మధ్యమాం సచ్చిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ గురు చరణారవిందాభ్యాం నమః. 2 రోజుల క్రితం ఒక విషయం గురించి చెప్పుకున్నాము. సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి అదే విషయాన్ని మరొకసారి వివరించాలి అనుకున్నాను. అదే ఆ 3 నక్షత్రాల వారి గురించి. 11వ తారీఖు ఎట్టి పరిస్థితులలో ఈ 3 నక్షత్రాల వారు పిల్లలు పెద్దలు ఎవరైనా సరే ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా అమావాస్య రోజు నాడు నదీ స్నానం ఆచరించండి, శివాభిషేకం నిర్వర్తించండి. అలాగే త్రిశూల యంత్ర శివారాధనని నిర్వహించండి. చెప్పుకున్నాం మొన్న కూడా మనం. ఒక ప్లేట్ నిండా భస్మాన్ని వేసుకొని 8 దిక్కులా కూడా త్రిశూలాన్ని రూపం అందులో వేసి, అంటే ఆ భస్మం నిండా కూడా త్రిశూలాకృతిగా ఒక పుల్ల తీసుకొని దీన్ని తీసుకొని వేసుకుంటే 8 దిక్కుల త్రిశూలాలు వస్తాయి. మధ్యలో శివలింగాన్ని పెట్టి విభూతిర్భూతిరైశ్వర్యమణిమాధికమష్టధా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చాష్టసిద్ధయ అనుకుంటూ ఈశ్వరుడి మీద వేయటం అనేటువంటిది మరచిపోకండి. అలాగే ముందు రోజు రాత్రి అనగా 10వ తారీఖు రాత్రి అన్ని శనగలు నానబెట్టుకోండి. ఎందుకు మరీ మరీ చెబుతున్నానో అర్థం చేసుకోండి. అన్ని శనగలు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత మర్నాడు ఉదయం ఆ శనగలతో 50 50 60 3 దండలు తయారు చేయండి సూది దారంతో. 16 వడలు చేయించండి. అన్ని శనగలు దగ్గర పెట్టుకోండి. ఈ శివారాధన అవన్నీ పూర్తయిన తర్వాత నవగ్రహాలయానికి వెళ్ళి బృహస్పతి గ్రహం దగ్గర నిలబడి చక్కగా గురువరిష్టేతు సంప్రాప్తే గురు పూజ అంచకారయేతు గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే లేదా మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వరిశిష్టాంతే వసదృశిగణైరావృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. ఇది కూడా కష్టం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుస్తుతి ఏదో ఒక రకంగా, అంటే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు శ్లోకమైనా సరే మనస్సులో మననం చేసుకుంటూ చక్కగా ఈ 3 దండలు స్వామివారికి మెడలో వేసేసి ఒక వడమాల మెడలో వేసేసి అన్ని శనగలు స్వామివారి పాదాల దగ్గర ఒక బెల్లం ముక్క పెట్టి 16 ప్రదక్షిణాలు చేసి బయటికి రండి. ఎందుకు ఇదే విషయాన్ని రెండుసార్లు చెబుతున్నారా అని వ్యంగ్యంగా మాత్రం అనుకోకండి. వింటే జరుగుతాయా అనేటువంటి ఆలోచనలు వద్దు. వింటే ఎప్పటికీ ఏది జరగదు. 100 సార్లు విన్నా పైసా ఉపయోగం లేదు. ఒక్కసారి ఆచరించండి. ఎన్ని రకాల మానసిక సమస్యలు అనుభవిస్తున్నారో ప్రత్యక్షంగా నాకు తెలుసు. ఈ మూడు నక్షత్రాల వారికి భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరం అమావాస్య. మేము చెయ్యమండి, ఏం జరుగుతుందో చూస్తాము, మంచిది, శుభం. అలానే చూడండి, జీవితకాలం చూస్తూనే ఉండటమే. ఇంకా వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటమా దుర్వినియోగం చేసుకోవటమా అనేటువంటిది మన మీదే ఉంది. ఈ 4 రోజులు నేను 4 రకాలుగా నదీ స్నానాలు ఆచరిస్తున్నా. కృష్ణ, గంగా, నర్మదా మరియు మళ్ళీ కృష్ణ స్నానాలు నేను ఆచరిస్తున్నా. ఎందుకంటే అందులో ఒక నక్షత్రం నాది కూడా ఉంది కాబట్టి నేను ఇంత వివరంగా మళ్ళీ ఇంకొకసారి చెప్పవలసిన పరిస్థితి వచ్చింది. రేపు సాయంత్రం కృష్ణా స్నానం చేస్తున్నాను నేను రేపు. అలానే 10, 11 ఉజ్జయిని వెళ్తున్నా స్వామివారి దగ్గరికి, అక్కడ నదీ స్నానం చేయాలి అని, అక్కడ ఆరాధనలు చేసుకోవాలి అని. నాతో పాటు ఎంతోమంది ఉన్నారు, వారందరికీ కూడా ఆ భాగ్యం కనీసం మాత్రం అందించాలనే ఉద్దేశ్యంతో బయలుదేరి వెళ్తున్నాను. పిల్లలు ఎక్కడున్నప్పటికీ కూడా కుదిరితే పిల్లల్ని తీసుకువచ్చి నదీ స్నానం చేయించండి. ఒకవేళ దేశ విదేశాల్లో ఉన్నారనుకున్నప్పుడు తల్లిదండ్రులు పిల్లల యొక్క జీవితం మనకు అవసరం, వాళ్ళు బాగుండాలని వాళ్ళని ఎంతో దూరం పంపిస్తుంటాం చదువుల కోసం అని చెప్పి. కనుక వారి జీవితాన్ని దృష్టిలో ఉంచుకొని తల్లిదండ్రులు పిల్లల కోసం నదీ స్నానాలు ఆచరించండి. కనీసం 11వ తారీఖు అమావాస్య రోజైనా సరే, ఈ 4 రోజుల నుంచి చేసినా చేయకపోయినా ఆ ఒక్క రోజైనా సరే నదీ స్నానాన్ని ఆచరించి ఇతఃపూర్వం చెప్పినటువంటివి ఏవైతే విధానాలు ఉన్నాయో ఆ విధానాన్ని అనుసరించండి. జీవితంలో మార్పు అనేటువంటిది పిల్లల్లో కానీ పెద్దలలో కానీ తప్పకుండా వస్తుంది. అనుభవాలు ఏదైనా ఒక విషయం గట్టిగా మనం చెప్పగలగాలి అంటే అనుభవం కూడా కావాలి. ఈ 3 నక్షత్రాలలో నాది కూడా ఒకటి ఉన్నది.
నేను ఒక్కనే అనుకుంటే నాకేం జరిగినా నష్టం లేదనుకోవచ్చు. నన్ను నమ్ముకొని నా కుటుంబంతో పాటుగా కొన్ని వందల కుటుంబాలు ఉన్నాయి నా పీఠాన్ని నమ్ముకొని. అందరి క్షేమాన్ని కోరి నా క్షేమాన్ని కూడా నేను కోరుకొని నా జీవితంతో పాటు సకల జనుల యొక్క జీవితాలు కూడా బాగుండాలి నాకు ఉద్దేశంతో నేను చతుర్విధాలుగా నదీ స్నానాలకు వెళ్తున్నాను రేపు మధ్యాహ్నం నుంచి బయలుదేరి. కనుక మీరందరూ కూడా ఈ నక్షత్రాలలో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో, అంటే ప్రతి ఒక్కరూ చేయవచ్చు, అందులో సందేహమే లేదు. కానీ ప్రత్యేకంగా మాత్రం ఈ నక్షత్రాల వారికే చెప్పబడి ఉన్నది. అండి నాది ఫలానా నక్షత్రం అంటే నేను చేయవచ్చా? చేసినందువల్ల ఎలాంటి పాపము లేదు, ఖచ్చితంగా పుణ్యం మాత్రం వస్తుంది, అందులో ఎలాంటి సందేహము లేదు. చేయకపోతే వచ్చే అనర్థము లేదు, చేయకపోతే ఏమైనా అవుతుందేమో భయపడి చేయవలసిన అవసరం లేదు. కానీ చెయ్యటం మాత్రం ధర్మం, శ్రేయోదాయకం, అపరిమితమైనటువంటి ఐశ్వర్యప్రదం. అది దృష్టిలో ఉంచుకొని 11వ తారీఖు అమావాస్య రోజు నాడు మర్చిపోకుండా చిన్న పరిహారం ఇది. మన జీవితాన్ని మనమే మార్చుకొని బాగు చేసుకొని వృద్ధిలోకి తెచ్చుకునేటువంటి సదవకాశం భగవంతుడు ఇచ్చాడు. 3 మాసాల క్రితం నుంచి ఎన్ని రకాల ఇబ్బందులు అనుభవిస్తున్నారో తెలుసు. అయిన దానికి కాని దానికి వేలెత్తి చూపించుకోవడాలు, ఎవరో చెప్పమన్న విషయాన్ని మొహమాటం కోసం మనం చెప్పడం, దానికి మనం 100 రకాల నిందలు అనుభవించడం. దీని ద్వారా నాకు కూడా అర్థమైంది ఏమిటి అంటే, స్వతహాగా నాకు మొహమాటం లేదు, అయినప్పటికీ కూడా ఏ పరిస్థితుల్లో మొహమాటానికి వెళ్ళి ఎవరైనా ఏదైనా చెప్తే అది చేయవద్దు, అది చెప్పవద్దు. చెప్పడం వలన పాపాన్ని ఎంత మూటగట్టుకుంటామో కూడా తెలుస్తుంది. మన రీతిలో మనం వెళ్ళటం వలన ఖచ్చితంగా శుభమే జరుగుతుంది, అంత మంచి జరుగుతుంది. ఆత్మబుద్ధి సుఖం చైవ గురుబుద్ధి విశేషత పరబుద్ధి వినాశక. మరొక మాట ఉందని చెప్తే కోపాలు వస్తాయి, అందుకే నాకు చెప్పట్లేదు. ఆత్మబుద్ధి స్వతహాగా మన విధానం ఎలా ఉంటుందో, ఎవరు ఏమనుకుంటే అనుకుంటున్నారని చెప్పి అలా వెళ్తే సుఖంగా ఉంటాం. గురుబుద్ధి విశేషత, మనం ఒక వ్యక్తిని గురువుగా భావించుకున్నాం, ఆయన చెప్పింది మనం చేద్దాం, ఇంకా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అందువలన ఈ సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు ఎలా ఉంటున్నాయి అనేటువంటిది చవి చూడటం జరిగింది కనుక అందులో నుంచి, ఆ ఊబిలో నుంచి ప్రతి ఒక్కరూ కూడా బయటపడాలి, సుఖవంతమైనటువంటి జీవితం రావాలి. ప్రయాణంలో గమ్యం చేరేంత వరకు కూడా విఘ్నాలు రావద్దు.
స్పీడ్ బ్రేకర్లు ఏదో వస్తూ ఉంటాయి, అంత వేగంగా వెళ్తే ఒకసారి గోడ కొట్టుకుంటాం కనుక అవి జాగ్రత్తగా చూసుకుంటూ జీవితం అనేటువంటిది ఎక్కడా కూడా మధ్యలో ఆగిపోకుండా ముందుకు నడవాలి, గమ్యం చేరాలి. అంటే ప్రధానంగా ఈ భరణి పుబ్బ పూర్వాషాఢ ఈ నక్షత్రం వల్ల అనుభవిస్తున్నటువంటి నరకం చాలా ఉంది కనుక వారందరూ కంప్లీట్గా పరిపూర్ణంగా బయటపడాలి అని నేను కోరుకుంటున్నా. 27 నక్షత్రాల వారు స్నానం చేయవచ్చు, నదీ స్నానం ఎలాంటి సందేహము లేదు. నదీ స్నానం ఎప్పుడు చేసినా యోగమే, పుణ్యమే, ఫలితమే, భాగ్యమే, అందులో ఎలాంటి సందేహము లేదు. అయితే ప్రత్యేకంగా కొన్ని కొన్ని సమయంలో కొంతమందికి విశేషంగా చెప్పబడి ఉంటుంది కాబట్టి ఆ విశేష నక్షత్రాలలో ఈ భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారు ప్రత్యేకంగా ఉన్నారు కనుక అందరూ కూడా ఖచ్చితంగా ఆచరించండి. నా కుటుంబంలోనే ఉన్నారు, నేనే కాకుండా, అందుకని మేము వెళ్తున్నాం అక్కడికి. కాబట్టి మీరందరూ కూడా వినటి అంటే విని వదిలేస్తారని కాకుండా వింటారు, ఆచరించే ప్రయత్నం చేస్తారు, ఆచరిస్తారు, తదద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు అని ఆశిస్తూ అందరికీ కూడా శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుత ఏ నావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. పరిపూర్ణమైనటువంటి ఆశీర్వచనములు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.